Hi everyone, welcome to Tanvith Creations. So ఇవాళ నేను మీతో మనం ఎందుకు గణేష్ చతుర్థి చేసుకుంటాం, ఎలా చేసుకోవాలి, దాని సిగ్నిఫికెన్స్ ఏమి, మరి నిమజ్జనం చేసేటప్పుడు ఎట్లా ఏమేమి చేస్తాం, ఎస్పెషల్లీ మా ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, సో ఈ డీటెయిల్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటికీ మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And if you like our videos like చేయండి, కమెంట్ చేయండి and share your comments. And ఇంకా వీడియోలోకి వెళ్తే ఫస్ట్ బేసిక్గా గణేష్ చతుర్థి మనం ఎందుకు చేస్తామంటే ఎలా ఎలా స్టార్ట్ అవుతుంది, I mean మనం ఎట్లా ఎట్లా చేయాలా రిచువల్స్ అన్నది అనుకుంటే ఫస్ట్ ప్రాణప్రతిష్ఠ అనమాట. అంటే మనము దేవుణ్ణి you know మనం దేవుని విగ్రహాన్ని తెచ్చుకుంటాం కదా. సో విగ్రహం తెచ్చినప్పుడు పూజ చేస్తాం కదా, సో మనం దాన్ని ప్రాణప్రతిష్ఠ అంటాం అన్నమాట. అంటే ఈవెన్ పండుగ రోజు ఒక పూజారిని పిలిపించి, స్వామివారిని పిలిపించి వాటి వాళ్ళతో మనం పూజ చేస్తాం కదా, సో దాన్ని ప్రాణప్రతిష్ఠ అంటాం అన్నమాట. నెక్స్ట్ షోడశోచ షోడశోపచార పూజ అంటే బేసిక్గా ఆవాహనం ఇవ్వడం కానీ, సీట్ ఇవ్వడం, స్నానం చేయించడం, అలంకారం చేయించడం, నైవేద్యం చేయించడం, మళ్ళీ ఆరతి ఇవ్వడం, అలా చేస్తాం కదా. నెక్స్ట్ మనం దేవునికి నెక్స్ట్ పూజ అయిన తర్వాత ఏమి ఇస్తాం, నైవేద్యం ఇస్తాము. సో అలా దేవునికి మామూలుగా వినాయక చవితి అంటే ముందు కాలంలో సద్దకుడాలు చేసేవాళ్ళు, ఇప్పుడు రీసెంట్గా modaks, different types of modaks కోకోనట్తో అలా చేస్తాం కదా. సో అలా అలానే మనము ఈ వినాయకునికి బేసిక్గా గరిక అంటాం కదా, గరిక మరి మందారం పువ్వులు ఇవ్వడం అనేది మనము దేవునికి మందారం పూలు సమర్పించుకుంటాం అన్నమాట ఈ పూజకి. నెక్స్ట్ మళ్ళీ ఇలానే డైలీ ఇవన్నీ రొటే కంటిన్యూస్గా చేసుకుంటూ మనం దేవుడికి భజనలు చేపించడం కానీ, దేవుని పాటలు పాడడం కానీ, ఎస్పెషల్లీ మా ఊర్లో అయితే అత్త వాళ్ళు వదిన వాళ్ళు అందరూ ఉంటారు కదా ఊర్లో. సో వాళ్ళందరూ కూర్చొని దేవునికి సహస్రనామాలు కానీ అన్నీ చదవడం ఖచ్చితంగా చేస్తారనమాట మా వాళ్ళు. సో ఎవ్రీడే నైవేద్యాలు పెట్టడం, దేవుడికి ఫస్ట్ బంతి ఇవ్వడము, సో ఇలాంటివన్నీ మేము కంటిన్యూస్గా చేస్తుంటారనమాట. సో అలానే డైలీ పూజలు, అష్టోత్తరం చదవడం, గణపతి అష్టోత్తరాలు కానీ గణేష స్తోత్రాలు కానీ చదవడం. నెక్స్ట్ ఫైనల్ స్టేజ్ వచ్చేసి గణేష్ నిమజ్జనం. సో మేము గణేష్ నిమజ్ గణేష్ పూజ రోజు వెళ్ళినాము. తర్వాత ఆఫీస్ ఉందని చెప్పి మరి నిమజ్జనం రోజు వెళ్ళామన్నమాట. సో అది కూడా ఖచ్చితంగా వెళ్ళాలి, అందరూ వస్తారు, మన పిల్లలకి కూడా వాళ్ళ బంధువులు ఎవరు ఎక్కడ ఏమి అని తెలుస్తుంది కదా. సో అందుకోసం మేము మామూలుగా ఊరికి ఎవ్రీ ఇయర్ వెళ్తామన్నమాట. సో మా పెళ్ళైనప్పటి నుంచి మేము ఖచ్చితంగా అటెండ్ అయ్యే ఫెస్టివల్ గణేష్ చతుర్థి అన్నమాట. సో నెక్స్ట్ నిమజ్జనం. సో నిమజ్జనం అనేది మనం మామూలుగా ఇప్పుడు ఇండియా వైడ్ గణేష్ చతుర్థి చేస్తాం కదా. సో మన దగ్గర మన దేవుడు ఒక త్రీ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ ఆరు డేస్లో మన దగ్గర పెట్టుకొనేసి దేవుణ్ణి పూజ చేసుకొని మనం నిమజ్జనం చేస్తాం కదా. సో నిమజ్జనం ఎందుకు చేస్తాం బేసిక్గా అంటే, మనం ఎలాగైతే దేవుణ్ణి పూజలు చేసి ఎలా మన ఇంటికైతే తెచ్చుకుంటామో అలానే పూజలు చేసి దేవుణ్ణి వాటర్లో నిమజ్జనం చేస్తాం. ఎందుకు చేస్తామంటే ఇది ఒక సైకిల్ లాగా, అంటే మనం పుట్టడం, కష్ట మనం బ్రతకడం, లైఫ్, అలానే మనం నేచర్కి వెళ్ళిపోతాం కదా. సో అలా అలానే ఈ సైకిల్ ఆఫ్ క్రియేషన్ డిజల్యూషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి గణేష్ నిమజ్జనం చేస్తామన్నమాట. అండ్ ఇది అంటే బేసిక్గా ఇది ఎలా డిటాచ్మెంట్స్ని నేర్పిస్తుంది మనకి, అంటే ఏ దానికి ఎక్కువ అటాచ్ అవ్వకుండా ఉండాలి. సో ఎవ్రీథింగ్ దేవుడు ప్లాన్ చేసినట్టే జరుగుతుంది అని నమ్ముతాం కదా. సో దానికోసం నెక్స్ట్ వచ్చేసి ఇది ఎందుకు యూజ్ ఎందుకు చేస్తాము అంటే స్పిరిచువల్ క్లీన్సింగ్. అంటే మనము వాటర్ని ఎలా అయితే చేస్తే నిమజ్జనం చేసినప్పుడు వాటర్ అనేది ఎన్వైర్న్మెంట్ అన్ మన అన్ని మన సోల్ కానీ మన చుట్టూ పరిసరాలు కానీ మన అంటే మనం నమ్మేవాళ్ళం కదా. ఇంతకుముందు అంటే బంకమట్టితో చేసేవారు, కానీ ఇప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బంకమట్టితో చేయడం వల్ల మనం తిరిగి నేచర్కి నేచర్ నుండి తీసుకొచ్చి నేచర్కి ఇస్తున్నామని తెలిసేది కదా. సో ఇలా నిమజ్జనం చేయడం వల్ల మనకేం తెలుస్తుంది అంటే మనం ఇన్ని రోజులు ఆయన్ని పెట్టుకొని పూజ చేసుకొని మనకున్న కష్టాలు కానీ బాధలు ప్రతి ఒక్కటి ఆయనతో షేర్ చేసుకుంటాం కదా బేసిక్గా. సో అవన్నీ మన కష్టాలన్నీ కూడా గణేష్ నిమజ్జనంతో పాటు ఆయన తీసుకొని వెళ్ళిపోతాడు అని చెప్పి మనం నమ్ముతాం అన్నమాట. అన్ ఇది ఒకటి. సో ఈ నిమజ్జనం అప్పుడు మనం ఉట్టి కొడతాం కదా, మేము కూడా ఉట్టి కొట్టినాము. సో అలానే ఈ ఉట్టి కొట్టడం వల్ల ఏమవుతుందంటే మన చుట్టూ ఉన్న మనకి ఎన్ని బాధలు ఉన్నా మనం ఆ కొద్దిసేపు మర్చిపోగలం కదా. సో అలానే మనలో మన పిల్లల్లో మన పిల్లలకి మన సం మన సంప్రదాయాలు సంస్కృతి నేర్పించడం కానీ ఇవన్నీ వాటితో ఇలా చేయడం వల్ల పిల్ ఇవన్నీ మనకి జా మంచి మంచి ఆలోచనలు, మంచి దేవుని మీద భక్తి పెరుగుతాయి. అలానే దేవునికి గ్రాటిట్యూడ్, మన బంధాల్ని బంధుత్వాల్ని అందరినీ తెలుసుకోవడానికి ఇలా జరుగుతుంది అన్నమాట.
సో ఇంకొకటి ఏమంటే మన మామూలుగా ఇప్పుడు మా ఊరినే తీసుకుంటే, సో మేము ఎవ్రీ ఇయర్ గణేష నిమజ్జనం చేస్తామన్నమాట. ఎవ్రీ ఇయర్ గణేష నిమజ్జనం చేస్తాము. గణేషని తీసుకొస్తాము. పది గత పది పదిహేను పది పన్నెండేళ్ళ నుంచి చేస్తున్నాం అనుకుంటా. అంటే మా ఆయన వాళ్ళ వాళ్ళ తరం నుంచి ఎవ్రీ ఇయర్ గణేష్ని తీసుకోవడం. ఒక కోవిడ్ అప్పుడు ఒక టూ టైమ్స్ ఏమో మిస్ అయింది అంతే కానీ, సో ప్రతిసారి తీసుకొని వచ్చి నిమజ్జనం చేయడం వల్ల మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనకు తిరిగి వస్తాడు అనే నమ్మకంతో, అంటే మనం మళ్ళీ బ్రతుకుతాము. సో ఈ నమ్మకాన్ని ఇవ్వడానికి మనం ఈ కంప్లీట్ నిమజ్జనం సైకిల్ని ఫాలో అవుతాం అన్నమాట. అండ్ మేము ఫస్ట్ మా ఊర్లో ఎలా మామూలుగా ఎట్లా చేసామంటే, మేము ఆ ఈవెంట్ లైక్ ఫోర్త్ డే కదిలిస్తున్నాం కాబట్టి, నిమజ్జనం చేస్తున్నాం కాబట్టి థర్డ్ డేనే స్వామివారిని పిలిపించి పూజలు చేసి ఊరంతా బాగుండాలా, ఊర్లో అందరి ఆరోగ్యాలు బాగుండాలా అని చెప్పి పూజ చేపించి, నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ దేవునికి యాజ్ యూజువల్ పూజలు చేసి అలా చేసి నెక్స్ట్ భోజనాలు మా వదిన వాళ్ళు ఉన్నారనమాట. సో ఎవ్రీ ఇయర్ వాళ్ళే భోజనాలు పెట్టిస్తారనమాట ఊర్లో అందరికీ. మొత్తం ఆ రోజు అసలు వంటే చేసుకోము ఊర్లో. సో వాళ్ళందరికీ భోజనాలు చేపిస్తారు. మరి తర్వాత ఈవినింగ్ ఈవెన్ మనము నిమజ్జనం చేసేటప్పుడు వెళ్ళినప్పుడు పిల్లలు అక్కడ వచ్చిన వాళ్ళు అందరూ అలసిపోతారు కదా, సో వాళ్ళ కోసం మళ్ళీ పులిహోర మళ్ళీ ప్యాకెట్స్ కట్టి కేసరి బాతు పులిహోర వాటర్ ప్యాకెట్స్ ఇవన్నీ మరి వాళ్ళే మాకు ఎవ్రీ ఇయర్ ఇస్తారనమాట. సో అలాగా సో ఫస్ట్ ఆ భోజనాలు చేసేసుకొని నెక్స్ట్ ఉట్టి కొట్టుడు స్టార్ట్ ఉట్టు ఉట్టి కొట్టడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఉట్టి కొట్టడం అనేది ఒక ప్రాసెస్, అందరినీ జాయ్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి. సో ఇది ఎందుకంటే ఆ ఉట్టిలో దేవుడి యొక్క దేవుడిది సిగ్నిఫికెన్స్ ఉంటుంది అని చెప్పేసి. సో మామూలుగా కొందరు గు కళ్ళకి గంతలు కట్టుకొని కొడతారు, మేమైతే అలా లేదు, పైకి కిందికి తిప్పుతూ ఉంటే అక్కడ కొట్టేవాళ్ళు అనమాట. సో ఇది ఇది అంటే దానిలో ఉట్టిలో ఉన్న వాటిని ప్రసాదంగా భావించి అది కొట్టినప్పుడు వచ్చే you know water కానీ దాంట్లో పూలు కానీ ఏదైనా మనీ కానీ, సో అవన్నీ భక్తులకి ఒక బ్లెస్సింగ్స్ లాగా తీసుకుంటాం అన్నమాట. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనలో మన బంధువుల్లో మన మన పిల్లల్లో కానీ వాళ్ళ మధ్య రిలేషన్ అనేది ఐక్యత్యం అనేది ఐకమత్యం అనేది పెరుగుతుంది కదా. సో అండ్ ఇది ఒక హ్యాపీనెస్ క్రియేట్ చేస్తుంది కదా పిల్లలకి. సో అండ్ ఎమోషనల్ టచ్ అనమాట గణేష్కి. సో ఇది ఇలా చేసి నెక్స్ట్ లడ్డు వేలం పాడామన్నమాట. సో లడ్డు ఈసారి కొంచెం చిన్న లడ్డు పెద్ద లడ్డు ఉంటే పెద్ద మామూలు పెద్ద లడ్డు యాజ్ యూజువల్ ఆ ప్రాసెస్ జరుగుతుంది, కానీ చిన్న లడ్డు ఏదైనా అమ్మాయి ఊరికే గర్ల్స్ అట్లా పాడుకుందాం అన్నట్టు పాడుకున్నారు కానీ, సో చిన్న లడ్డు ఐదు వేల పదహారులకేమో పోయింది. అలా పెద్ద లడ్డు వచ్చేసి మా తోడికోడలు ఒక ఆమె ఆమె పాట పాడి అరవై వేల చిల్లరకి ఇది లడ్డు వేలం అయిపోయిందనమాట. సో వేలం అయిపోయింది, మేము తినేసినాము, ఉట్టి కొట్టుడు అయిపోయింది. నెక్స్ట్ ఇంకా గణేషుని నిమజ్జనానికి తీసుకెళ్ళాలి. సో నిమజ్జనానికి అలానే తీసుకెళ్తామా అంటే లేదు, మరి ఆయనకి లాస్ట్ ఆఫరింగ్స్ ఈ సంవత్సరానికి లాస్ట్లో ఆఫరింగ్స్ అంటే పూజలు చేసి ఆయన టెంకాయ కొట్టి ఆయనను అందరూ మళ్ళీ ఒక్కసారి ఊరంతా అక్కడ వచ్చి ఆయన్ని ప్రే చేసుకొని అందరు పిల్లలందరూ భక్తితో ఆయన్ని కోరుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా రావాలి, నెక్స్ట్ ఇయర్ కూడా ఇంతే సిరి సంపదలతో మా ఊర్లో అందరూ హెల్తీగా ఉండి మరీ వినాయకుడిని తీసుకొని రావాలా అని చెప్పేసి ఇలా మేమందరూ మొక్కొనేసి దేవునికి ఇంకా స్టార్ట్ చేసినాం అనమాట. సో ఇలా హారతి ఇచ్చేసి హారతి తీసుకొని అందరూ ప్రిపేర్ అయిపోయినాం అనమాట. సో తర్వాత అక్కడున్నవన్నీ నిదానంగా తీసేసి చిన్నగా లడ్డు, సో లడ్డు వేలం పాడిన వెంటనే మామూలుగా అలానే చేస్తాం కదా, అంటే లడ్డు పా వేలం పాట పాడిన వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసి డ్రమ్స్తో వాళ్ళ ఇంటి వరకు వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ డ్రాప్ చేసి వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్కి కానీ ఊర్లో ఉన్న వాళ్ళకి కానీ ఆ లడ్డుని షేర్ చేసుకుంటారనమాట. సో అది తర్వాత అయిపోయిన తర్వాత ఇలా మేమంతా దిష్టి ఎర్ర నీళ్ళు అన్నీ దిగేసి దేవుడికి పక్కన పెట్టేసి ఇంకా అక్కడ ఉన్నవన్నీ క్లీన్ చేసామన్నమాట కొద్దిసేపు. ఎందుకంటే ఇప్పుడు ఊర్లో అంటే అందరి ఇళ్ళ నుంచి వస్తాయి కదా పాత్రలు కానీ లేదా వాళ్ళ ఐటమ్స్ కానీ అలాంటివన్నీ. సో ఈ ఇయర్ అయితే మా ఊర్లో అస్సలు ఫుల్ పిల్లలు అంత twenty two twenty three age వాళ్ళు ఉన్నారనమాట. సో ఎంత హార్డ్ వర్క్ చేసినారంటే గణేషుని తీసుకొచ్చినప్పటి నుంచి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఒక బ్యాచ్ ఉందన్నమాట, ఒక ఐదారు మంది. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళే సెలబ్రేట్ చేశారు. పూలు కానీ ఎవ్రీథింగ్, ట్రాక్టర్ని మాట్లాడుకోవడం కానీ, పెద్దవాళ్ళతో సపోర్ట్ తీసుకొని వాళ్ళకి తెలియనివి కానీ పోలీస్ దగ్గర కానీ పర్మిషన్స్ తీసుకోవడం, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. అంటే వాళ్ళని చూసినప్పుడు అనిపిస్తుంది అరే ఎన్ ఇది కదా లైఫ్ అంటే, ఎంతసేపు ఈ హజిల్ లైఫ్లో మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చే ఈ లైఫ్లో ఎంత మంచి ప్లానింగ్గా ఉండి పిల్లలు నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్కి ఇట్లాంటివే కదా మనం నేర్పించగలం, ఇంతకంటే ఇంకేం నేర్పించగలం పిల్లలకి. సో వీళ్ళ నుంచి చాలా నేర్చుకోవాలి, వాళ్ళ ఓపిక కానీ. సో పెద్దవాళ్ళందరూ వాళ్ళని ఈవెన్ నిమజ్జనం జరిగేటప్పుడు అరే తొందరగా తొందరగా అంటున్నా, లేదు వాళ్ళు ఎంత కూల్గా, లేదు నిదానంగానే కానీ, సో వాళ్ళు ఎంత హ్యాపీగా అలా వాళ్ళని చూసి ఇంకా కొన్నిసార్లు మనం నేర్చుకోవాలనిపిస్తుంది అనమాట. సో అలా ఫుల్ పూజలు ఇచ్చేసి ఆయనకి మేము ఇంకా అన్నీ క్లీన్ చేసుకుంటూ కింద మండపం క్లీన్ చేసుకుంటూ ఇంకా ఆయన తీసుకురావడానికి ట్రాక్టర్ రావడంతో ఇంకా అంతా స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఈ టైంలో మా పిల్లలు ఫుల్ ఆల్రెడీ కలర్స్ దొరికేసినాయి వాళ్ళకి, కలర్స్ తీసుకొని ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నారనమాట వాళ్ళు.
అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మీ ఊర్లో? మీ ఊర్లో గణేష్ని ఎన్ని డేస్ పెడుతున్నారు? అండ్ కొన్ని ప్లేసెస్లో బెంగళూరులో అలా అయితే కొన్ని ప్లేసెస్లో ఒక్క రోజు పెట్టేసి మార్నింగ్ పెట్టేసి ఈవినింగ్కి అంతా తీసేస్తారు. కొన్ని డేస్ ఫైవ్, కొంతమంది five days, seven days, eleven days అలా ఎలా అంటే అలా వాళ్ళ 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 తోచినన్ని డేస్, వాళ్ళకి చేయగలము అనిపించినన్ని డేస్ చేసుకుంటారు అనమాట. అండ్ ఈ రిచువల్ బేసిక్గా మేము గణేష్ పండుగ అయిన తర్వాత చిన్నప్పటి నుంచి మా నాన్న ఆ ఊర్లో ఉన్న గణేషులకి తీసుకెళ్ళేవాడు అనమాట. సో పెళ్ళైనప్పటి నుంచి అది మన మా ఆయన బాధ్యత అయిపోయింది. సో ఈవినింగ్ అయిపోతూనే అన్ని గణేషులను చుట్టేసుకొని రావడము, నిమజ్జనం ఏదైనా ఇంటి దగ్గర జరుగుతుంటే వెళ్ళడము. సో అలా యాక్చువల్గా ఇక్కడ అందరు ఎందుకు ఆతృతగా వెయిట్ చేస్తున్నామంటే మేము ఫస్ట్ గణేష్ని లిఫ్ట్ చేసినప్పుడు కంప్లీట్గా పెట్టలేకపోయినారనమాట. ఒక్కటి బరువు ఎక్కువ ఉండింది, ఇంకొకటి ఒక్క సైడ్ ఎక్కువ మంది, ఇంకొక సైడ్ తక్కువ మంది. అండ్ గణేష్ని ఇట్లా స్ట్రైట్గా ట్రాక్టర్లో పెట్టడం వల్ల సైడ్ అమ్మవారు శివుడు ఉన్నారనమాట. సో వాళ్ళకి తగులుతుంది అని చెప్పేసి పైకెత్తి మరీ దించినారనమాట. ఫుల్ టెన్షన్ వేసింది ఆ కొద్దిసేపు. సో అందరు ఊళ్ళో వాళ్ళందరూ అక్కడికి వచ్చేసి ఎత్త అక్కడ హెల్ప్ హెల్ప్ చేసే వాళ్ళు చేస్తున్నారు, కొంతమంది అక్కడ సపోర్ట్ చేస్తున్నారు. సో అలా ఫైనల్గా గణపతిని పెట్టేసామన్నమాట ఫుల్ డ్రమ్స్తో. మా పిల్లలకి కలర్లు దొరికినాయని అబ్బా ఫుల్ ఆడేసుకున్నారు. అండ్ ఫస్ట్ టైం మా పెద్దోడు కూడా చెప్పిన మాట విన్నాడు అనిపించింది నాకు. అంటే కలర్స్ కళ్ళకి కొట్టుకోకుండా వాళ్ళ డ్రెస్సెస్కి అలా వేసుకోండి, కళ్ళకు కొట్టుకుంటే నేను కలర్స్ తీసుకుంటా అని చెప్పాను అనమాట. సో ఎంత అంటే ఏ కల్మషం లేకుండా ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే అంత బాగా ఎంజాయ్ చేశారు. ఈవెన్ మేము నిమజ్జనానికి మా పిల్లల్ని అయితే పంపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ మేము నిమజ్జనంకి వెళ్ళే టైంకి ఈవినింగ్ ఫైవ్ అయిపోయి, ఇక్కడే సిక్స్ అయిపోయింది అనుకుంటా. సో ఇంకా నాకు చిన్నోడు ఉన్నాడు, ఇంకా మా ఆయన అక్కడికి ఖచ్చితంగా వెళ్తారు. ఆ టైంలో నేను కూడా తీసుకెళ్ళి అక్కడ మబ్బుకు వాళ్ళని పెట్టి అక్కడ వాటర్లో ఎలా వస్తామో ఏమో తెలియదు, ఎందుకంత రిస్క్ అని చెప్పి నేను ఇంటి దగ్గరే ఉండిపోయినాను. సో మా ఊర్లో అయితే అందరి ఊర్లలో లాగానే మా ఊర్లో కూడా నిమజ్జనం చేసేటప్పుడు ఫుల్ పిల్లలు డ్యాన్సులు కానీ వాళ్ళ కలర్స్ కొట్టుకోవడం కానీ అల్లరి అంటే ఎంత ముచ్చటగా అనిపిస్తుంది కదా. సో ఇది లైఫ్లో ఒక ఎన్ని బాధలున్నా ఇటువంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు లైఫ్ మీద హోప్ వస్తుంది అంటారు కదా, అలాంటిదే నాకు ఈ నిమజ్జనం డే అనమాట మా ఊర్లో. అండ్ మాది చాలా చిన్న ఊరు, అందరూ అన్న వరుస కానీ మామ వరుస కానీ అవుతారనమాట. సో చాలా చిన్న ఊరు, అందులో ఈ పండుగకి ఎక్కడెక్కడో లైక్ చెన్నై, ముంబై, ఈవెన్ హైదరాబాద్, బెంగళూరు, చుట్టుపక్కల పల్లెలు కానీ ఒకవేళ మా ఊరు వదిలి వేరే ఊరు వెళ్ళినా అటువంటి వాళ్ళందరూ కూడా మా ఊరికి వస్తారనమాట ఈరోజు. సో అంత చిన్న ఊరన్నా కూడా ఇంతమంది క్రౌడ్ వచ్చిందా అన్నట్టు అనిపిస్తుంది అనమాట.
సో అలా మేము గణేష్ని స్టార్ట్ అయిపోయిందనమాట నిమజ్జనానికి. పైన ఆయన్ని ట్రాక్టర్ తీ ట్రాక్టర్లో పెట్టేశాము. ఇంక ఈచ్ అండ్ ఎవ్రీ ఇంటి దగ్గరికి తీసుకెళ్తాం కదా, ఇంకా ఊర్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు అలా ఎవ్రీ ఇంటి దగ్గర వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు నీళ్లు చల్లడము, టెంకాయలు కొట్టుకోవడం స్వామివారికి. ఇంకా లాస్ట్ కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు మనం వెయిట్ చేయాలి, ఎప్పుడు వస్తుంది, మళ్ళీ ఎలాంటి విగ్రహం తీసుకోవాలి, మళ్ళీ ఎంతమంది ఎంత ఎంతెంత మనీ ఇచ్చినారు, ఇవన్నీ కలెక్ట్ చేసుకోవాలి, లడ్డు వేలం పాట పాడిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలి. సో ఇవన్నీ మళ్ళీ కంటిన్యూస్ ప్రాసెస్ ఉంటుంది కదా. సో ఇలా చాలా హ్యాపీగా అనిపించి అండ్ ఇక్కడ ఊర్లో నుండి స్టార్ట్ అయిపోయి దేవుడు మరి క్రాకర్స్ కాల్చుకుంటూ నిదానంగా తీసుకెళ్తూ ఇలా దేవుణ్ణి మా ఊర్లో నిమజ్జనం అయిపోయిందనమాట. సో మీరు మీ ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీరు ఇప్పటికీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఎలా అనిపించింది మా ఊర్లో ఎలా చేసామో కమెంట్స్లో షేర్ చేసుకోండి. And if you like our video, మా మా వీడియో మీ అందరికీ నచ్చింటే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో కానీ, లైక్ వేరే ఎవరైనా సెలబ్రేట్ చేసినా షేర్ చేయండి. We happy to see ఇలా. అండ్ ఇది ఈవెన్ ఎలా అంటే మేము నేను కడుపుతో ఉన్నా సరే, పిల్లలు చిన్న పిల్లలైనా సరే ఓకే తీసుకెళ్దాం, పిల్లలకి మన బంధువులందరూ తెలియాలి. సో మేము ఈ పండగకి వెళ్ళడం వల్ల మా తన్విత్కి ఊర్లో వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ కజిన్స్ ఎవరు ఏమి అని చెప్పి ఈవెన్ ఇందాక మార్నింగ్ ఒక వీడియోలో కొబ్బరి చట్నీ ఆ వీడియోలో చెప్పినట్టు మేము ఆడపడుచులకు కూడా ఈ పండుగ అప్పుడు బట్టలు పెడతామన్నమాట. సో వాళ్ళకి ఇలా ఈ సంప్రదాయాన్ని నేను నా కొడుకుతో మా మా కజిన్కి అంటే వాడి చెల్లెలు వాడి అక్కకి నేర్పించాలా అని చెప్పేసి ఇయర్ నుంచి స్టార్ట్ చేసాం. సో వాడు వాళ్ళ అక్కకి మనీ డ్రెస్ కానీ లేదా ఏదైనా మనీ ఆఫరింగ్ ఇవ్వడము. సో అంటే వాళ్ళ బంధాన్ని స్ట్రాంగ్ చేయడానికి మనం ఇచ్చే డబ్బులతో వాళ్ళు ఏదో అయిపోతారు, లేదా మనం ఇచ్చే డబ్బులు ఎందుకు తీసుకోవాలన్న ఉద్దేశంతో కాకుండా కూడా సో అట్లీస్ట్ ఆ సంప్రదాయాన్ని కంటిన్యూ చేయాలా అని చెప్పేసి స్టార్ట్ చేసాం. అండ్ ఇలా స్టార్ట్ అయిపోయింది. అండ్ మేము నేనైతే మా ఊరి బయట వరకే వెళ్ళాను అనమాట. సో అప్పటికి మా చిన్నోడు పడుకున్నాడు అని చెప్పి అక్కడి వరకు వెళ్ళాను. ఇంకా నాకు ఎందుకో సిక్స్త్ సెన్స్ చెప్తూనే ఉంది, సెవెంత్ సెన్స్, అరే వాడు లేస్తాడు వాడు లేస్తాడు అని. కరెక్ట్ నేను ఇంటి దగ్గరికి మా ఆయన డ్రాప్ చేసేసరికి వాడు లేచాడు లక్కీగా, అంతవరకు పడుకున్నాడు. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయిపోవడం టైంకి వీళ్ళు నిమజ్జనం చేసుకొని రిటర్న్ అయిపోయినారు. సో మళ్ళీ అక్కడ మధ్యాహ్నం భోజనాలు చేసి ఉంటారన్నా కదా, సో ఆ రోజు మేము బేసిక్గా వంటలు చేసుకోమన్నమాట. అక్కడ ఆల్రెడీ నైట్కి కూడా చేపించేసి పెడతారు, ఇంకొకసారి వేస్ట్ అవుతుంది కానీ కంప్లీట్గా మరీ ఎవ్వరికి తక్కువ మాత్రం రాదనమాట.
ఇలా మా ఊర్లో సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ హోప్ మీ అందరికీ మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ నచ్చింటే ఒక లైక్ చేయండి. అండ్ ఇలా ఈ దేవుడి దీవెనలు మనందరికీ, మన అందరి పిల్లలు, ముఖ్యంగా మన పిల్లలకి, మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ ఏమన్నా ఇష్యూ, హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కూడా పోవాలి అని చెప్పి నేనైతే దేవుణ్ణి కోరుకున్నాను అనమాట. అండ్ ఈ ఇయర్ అయితే నాకు ఇది మంచిగా అనిపించింది. అంటే నేను టీవీలో కానీ ఏదైనా మూవీస్లో కానీ లేదా సమ్ వీడియోస్లో చూడడమే కానీ క్రాకర్స్ లాగానే ఈవినింగ్ కదా క్రాకర్స్ కాల్చినా కనిపించవని చెప్పి పిల్లలు ఇలా తీసుకొచ్చారనమాట. సో ఇవి క్రాకర్ లాగా కాలుస్తారు, ఇలా కలర్స్ కలర్స్ వస్తాయి. సో నాకు మంచిగా అనిపించి వీడియో తీసుకున్నా. సో ఇలా ఇలా మా you know Ganesh పండుగ నుంచి నిమజ్జనానికి అండ్ మీతో ఈ వీడియో సిగ్నిఫికెన్స్, I mean ఎందుకు చేస్తాం, ఇవి మన పిల్లలకి కూడా తెలియాలన్న ఉద్దేశంతో నేను మీతో షేర్ చేస్తున్నాను. మీరే కాకుండా మీ పిల్లలకి కూడా చూపించండి video. And hope they like it. Thank you. I will see you in next video.